హలో అండి, ఈరోజు మా ఇంట్లో రవ్వ లడ్డు స్పెషల్. పచ్చి కొబ్బరితో రవ్వ లడ్డు ఎలా చేస్తామో చూపిస్తారండి. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరితో పాటు నాలుగైదు ఇలాచీలు కూడా వేసుకుంటున్నానండి. అది మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ త్రీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. కడాయిలో నెయ్యి కొంచెం వేడైనాక జీడిపప్పు, కిస్మిస్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ రవ్వ లడ్డు కోసం రెండు గ్లాసుల ఉప్మా రవ్వ తీసుకున్నానండి. రెండు గ్లాసులు ఉప్మా రవ్వకి రెండు గ్లాసులు షుగర్ తీసుకున్నాను. మీది షుగర్ ఆప్షనల్ అండి, మీకు స్వీట్ తక్కువ కావాలంటే కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇవి కొంచెం జీడిపప్పు, కిస్మిస్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఉప్మా రవ్వ వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం లో ఫ్లేమ్లోనే కొంచెం కలుపుతూ ఉండండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం. తర్వాత మనం షుగర్ తీసి పెట్టుకున్నాం కదండి, రెండు గ్లాసులు షుగర్ దీంట్లో వేస్తున్నాను. మీకు షుగర్ కావాలంటే మిక్సీలో కూడా పౌడర్లా చేసి కూడా వేసుకోవచ్చు అండి షుగర్ని. నేను డైరెక్ట్గానే వేసేసాను. షుగర్ వేసుకున్న టూ త్రీ మినిట్స్ తర్వాత నేను కొబ్బరి, ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము కూడా దీంట్లో వేసేస్తున్నాను అండి డైరెక్ట్గా. కొబ్బరి తురుము వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ కలుపుతూ ఉండండి. ఇది టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఒక బౌల్లోకి తీసుకున్నానండి మిశ్రమాన్ని మొత్తం. ఇందాక మనం జీడిపప్పు, కిస్మిస్ వేయించుకున్నాం కదండి, అవి కూడా ఈ బౌల్లోనే వేసేసాను. మనం రవ్వ లడ్డు చేసుకోవడానికి కొంచెం పాలను వేడి చేస్తున్నా అండి. పాలు కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, మరీ వేడి అవసరం లేదు. పాలు దీంట్లో ఎక్కువ పట్టవండి, కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ రవ్వ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి లడ్డూలు బాగా వస్తాయండి. ఇలా చిన్న చిన్న లడ్డూలా చేసుకోవచ్చండి. మీరు కావాలంటే పెద్ద పెద్దగా కూడా చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో పిల్లలు ఇలా ఇష్టపడతారు కాబట్టి నేను చిన్న చిన్నగా చేస్తున్నానండి. ఇది మా ఇంటి రవ్వ లడ్డు స్టైల్. మరి మీ ఇంట్లో రవ్వ లడ్డు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel.